Hi friends, welcome to my channel. ఈ రోజు నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. మేము మ్యారేజ్ డేకి ఎక్కడికి వెళ్ళాము అన్నది నిన్న వీడియోలో చూపించాను కదా. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాం, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. తర్వాత వచ్చేసి మేము ఇంకా ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇది మా ఇంటికి చాలా దగ్గర అండి, టూ మినిట్స్ దూరంలోనే మా ఇంటి దగ్గరలో ఉందంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ గుడి ఉంటుందండి మా ఇంటి దగ్గర. సో ఇది అమ్మవారి టెంపుల్ అండి, ఇది సమ్ కాళీమాత మందిర్ అన్నమాట. సో ఇక్కడ అమ్మవారిలో కాళీమాత అలా చాలా డిఫరెంట్ అమ్మవార్లు ఉంటారండి, మనకు తెలియదు కదా. మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే పెద్దమ్మ తల్లి, సత్తమ్మ తల్లి అలా ఉంటారు. ఇక్కడ వచ్చేసి కాళీమాత అమ్మవారి టెంపుల్ అనుకుంటా. సో టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. మేము అంటే గడ వేసి ఉంది అంతే, జస్ట్ అది డోర్ తీసుకుని మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. అక్కడ లోపల అయితే అది అమ్మవారు మామూలుగా అయితే అమ్మవారు లోపలికంటే వెళ్ళనిస్తారు. సో ఈ రోజు అయితే అది లాక్ చేసి ఉంది. సో బయట నుంచి అమ్మవారిని చూసుకున్నామన్నమాట, చూసుకుని దర్శించుకున్నాము. ఇక్కడ హోమం అయితే జరిగింది. అండ్ బొట్టు పెట్టుకున్నాను అనమాట. హోమం విభూతి తీసుకుని నేను ఇక్కడ నేను పెట్టుకుని, అలాగే మా వారికి కూడా ఇక్కడ విభూతి పెడుతున్నాను. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే ఇది ఇంటి దగ్గరలో ఉంటుంది. అలాగే చాలా పీస్ఫుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూణే వచ్చిన ఇంకా నేను ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ ఏది అంటే ఈ అమ్మవారి టెంపుల్కి అయినా నేను వెళ్ళాను. నాకు చాలా నమ్మకం, చాలా ఇష్టం కూడా ఈ అమ్మవారు అంటే నాకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి అమ్మవారు. ఇప్పుడైతే లాక్ వేసి ఉంది, కానీ నార్మల్గా అయితే అమ్మవారు లోపల కానీ వెళ్ళిచ్చి మనం పూజ చేయనిస్తారు. ఒకసారి నేను అమ్మవారికి చీర, వన్ జాకెట్, పువ్వులు, పళ్ళు, ఇంకా గాజులు అవన్నీ పెట్టి అవన్నీ మనం తీసుకెళ్ళి మనమే పెట్టాలి స్వయంగా అమ్మవారి దగ్గర. సో ఈ రోజు అయితే లాక్ వేసింది కాబట్టి ఇంకా మామూలుగా బయట నుంచే చూసుకుని దండం పెట్టేసుకుని మేమైతే వచ్చేసాము. అలానే ఇంటికి వచ్చేసిన తర్వాత మేము ఇంకా వంట అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఈరోజు వచ్చేసి మటన్ దొన్నె బిర్యానీ చేసుకున్నాము. ఇంకా మటన్ ములక్కడ కర్రీ చేశాను, ఇంకా చికెన్ ఫ్రై చేశానండి మ్యారేజ్ డే స్పెషల్ అని. ఇక్కడ చికెన్ జీడిపప్పు పేస్ట్ చేశాను అనమాట ఫ్రై. అలాగే మటన్ ములక్కాడ కోడిగుడ్డు వేసి చేశాను అనమాట. మా హస్బెండ్ గుడ్డు తిన్నా అన్నారు, అందుకే ఆయన గుడ్డు వేయలేదు, నేను ఒక్కదాన్ని గుడ్డు వేసుకున్నాను. సో లంచ్ అది చేసిన తర్వాత మేము ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ ఎలప్రో స్క్వేర్ మాల్లో మూవీ బుక్ చేశారండి. అదే కొత్తగా మూవీ వచ్చింది కదా కోతుల్ని, సో ఆ మూవీ అయితే బుక్ చేశారు. మూవీ పేరు వచ్చేసి kingdom of the the planet of the kingdom of apes apes అని చెప్పి ఒక మూవీ వచ్చింది కదండి. సో అదండి, ఆ మూవీకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మేము మ్యారేజ్ స్పెషల్ లంచ్ ఐటమ్స్ అని చేశాను కదా, అవి అయితే ఇక మేము తింటున్నాం అన్నమాట లంచ్. అదే చికెన్ దొన్నె బిర్యానీ, ములక్కడ మటన్ కోడిగుడ్డు కర్రీ అండ్ చికెన్ ఫ్రై చేసుకుని ఫుల్గా లంచ్ అయితే కానిచ్చేసామన్నమాట. ఇక్కడ కానిచ్చేసాక చెప్పాను కదా బ్రేక్ తీసుకుని బయటకు వెళ్ళామని. సో ఇక్కడైతే మేము బయలుదేరాము, నేను మా వారు మాట. మా వారు అయితే డ్రెస్ చేంజ్ చేస్తున్నారు, వేరే టీ షర్ట్ అయితే వేసుకున్నారు. కంఫర్ట్గా ఉంటుంది టీ షర్ట్ అని షర్ట్ కన్నా. ఆయన టీ షర్ట్లు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అనమాట షర్ట్ల కన్నా. సో ఇక్కడైతే చూడండి అసలు ఫుల్ వర్షం పడిందండి. ఆ ముందు రోజు పడింది, ఈ రోజు మార్నింగ్ కూడా పడింది. సో రోడ్డు అయితే ఎలా ఉన్నాయి చూడండి వెళ్ళే దారిలో.
ఇక్కడ వర్షం అయితే చాలా బురద బురద అయిపోతుందండి, ఎందుకంటే అన్ని కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు కదా, ఇంకా మట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంక బురద పోతాం. అదే అండి మన అపార్ట్మెంట్ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్ బిల్డింగ్, అదే చూపిస్తుంది అనమాట. మనం మన బిల్డింగ్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళాలి. సో ఇదైతే వెళ్ళే దారిలో అండి. ఈ వెళ్ళే దారిలో ఏంటి అంటే ఒక కుక్క పిల్ల ఉంటుందండి. మేము వచ్చిన స్టార్టింగ్లో కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్ల, వాటి ల్యాబ్ కుక్క పిల్ల. ఇప్పుడు చాలా పెద్ద అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, అది కేసులో పెట్టారు కదా, అదే ఫ్రెండ్స్. నాకు ఆ కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఎంత క్యూట్గా ముద్దుగా ఉండేది, చిన్నది ఉండేది, చిన్న పిల్లని తీసుకొచ్చారు. అది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి పెద్దది అయిపోయింది. పెద్దది అయిపోయిన తర్వాతకి దాన్ని ఇంకా కేసులో పెట్టేశారు అనమాట. ఇంతకుముందు అయితే కట్టేసి ఉంచేవారు బయట, మంచిగా ఆడుకుని తిరిగేది అటు ఇటు. తర్వాత పెద్ద అయ్యాక కేసులో పెట్టేస్తారు. అయినా హైవే పక్కన అంటే రోడ్డు పక్కన కదండి వీళ్ళు, సో కట్టేయడం బెటర్ అనిపించింది. అలానే ఇక్కడైతే మేము ఇంకా హెల్ప్లో స్క్వేర్ మాల్కి అయితే సిటీ స్క్వేర్ మాల్కి అయితే వచ్చేసాము. ఇది మాల్ ఎంట్రీ అండి. సో మాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. పార్కింగ్ టికెట్స్ ఉంటాయి ఇక్కడ. పార్కింగ్ టికెట్స్ తీసుకుని థర్టీ రూపీస్ అండి బైక్కి, కార్ అయితే ఫిఫ్టీ తీసుకుని మాల్కి అయితే ఎంటర్ అయిపోయామండి. ఫస్ట్ ఇక్కడ మా హస్బెండ్ ఏమైనా తిందాము అని అన్నారు. ఇంకా బర్గర్ కింగ్లో ఆఫర్స్ అయ్యి ఉన్నాయి. Chicken burgers buy one get one ఉంది, one hundred rupees one ten rupees అన్నారు. సో దాన్ని తీసుకోవడం కోసం మా హస్బెండ్ వెళ్ళారన్నమాట. సో నేనైతే ఇక్కడ వీడియో తీస్తాను మాల్ అంతా ఎలా ఉంది అని. చాలా బాగుంటుంది. ఇది సిటీ మధ్యలో ఉంటుంది, చాలా పెద్ద మాల్ అండి, చాలా బాగుంటుంది. ఎలప్రో సిటీ స్క్వేర్ మాల్ అన్నమాట ఇది. ఇది చించువాడలో ఉందండి. పింపిరి చించువాడ తెలుసు కదా, ఐడియా ఉంటుంది పూణేలో ఉండే వాళ్ళందరికీ. పింపిరి చించువాడలో ఉందన్నమాట ఇది. సిటీ సెంటర్లో ఉంటుంది అన్నమాట ఇది. సో ఇదైతే మా మాల్లో ఫుడ్ కోర్ట్ అండి. ఫుడ్ కోర్ట్ అయితే చాలా పెద్ద, ఇంత పెద్ద ఫుడ్ కోర్ట్ నేను ఏ మాల్లో కూడా చూడలేనేమో. ఒక ఫ్లోర్ అంతా ఫుడ్ కోర్టే ఉంటుంది. ప్లస్ కూర్చోడానికి సిట్టింగ్ కూడా చాలా చాలా పెద్దగా ఉంటుంది అండి. చాలా మంది కూర్చోరు, కానీ అది ఆ మాల్ అంతా ఫుడ్ కోర్ట్ అంతా రష్ ఉంటుంది. ఆ ఫుడ్ కోర్ట్లో కూర్చోడానికి అసలు వెయిట్ చేయాలి మనం. అంత పెద్ద ఫుడ్ కోర్ట్లో అంత పెద్ద సిట్టింగ్ ఉన్నా కూడా ఇంకా కూర్చోడానికి వెయిట్ చేయాలని అంత పెద్దగా ఎక్కువ జనం వస్తారు అన్నమాట అక్కడికి. సో నేనైతే ఇక్కడ కూర్చున్నాను. ఫస్ట్ మా హస్బెండ్ అంటే ఆర్డర్ తాగడానికి అయితే వెళ్ళారు కదా, బర్గర్ కింగ్ నుంచి అయితే బర్గర్స్ ఏవో తీసుకొస్తా అని చెప్పి ఆఫర్లో ఉన్నాయని చెప్పి అన్నారు. నేనైతే కూర్చుని ఇంకా టైం పాస్ చేసామాట ఆయన వచ్చేలోపు ఫోన్ చూసుకుంటూ. ఇక్కడైతే మా వారు ఇంకా బర్గర్ తీసుకొని వచ్చేసారు. సో ఇంకా టేస్ట్ చేశారు chicken burgers buy one get one అని చెప్పాను కదా, క్రిస్పీ చికెన్ బర్గర్ అన్నమాట. సో మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తున్నారు ఇక్కడ చూడండి, తింటున్నారు, బాగుందంట. సో తర్వాత వచ్చేసి నేను కూడా ఇంకా టేస్ట్ చేద్దామని చెప్పి నేను కూడా తీసుకున్నాను క్రిస్పీ చికెన్ బర్గర్ని. సో టేస్ట్ చేశాను, బాగుంది, నచ్చింది నాకు. నాకు పిజ్జా కన్నా బర్గర్ నచ్చుతుంది, పిజ్జా అంత ఇష్టం ఉండదు నాకు, బర్గర్ ఇష్టం అన్నమాట నాకు. సో బర్గర్ తీసుకున్నాము. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తాను, టేస్ట్ చాలా బాగుందండి. క్రిస్పీగా లోపల ఆ ప్యాటీ అని పెడతారు కదా, అదైతే చాలా క్రిస్పీగా చికెన్, ఇంక మైనీస్ అవన్నీ, ఆనియన్ సలాడ్ అవన్నీ పెట్టారు, చాలా బాగుంది, సూపర్ ఉంది టేస్ట్. ఇంక ఇక్కడ సాస్ వేసుకుని ఇంకా కానిచ్చేసామని ఇద్దరం. తినేసిన తర్వాత ఇంకా మా సినిమాకి అని చెప్పాను కదా, ఇంక మాల్లోనే థియేటర్ ఐనాక్స్, ఐనాక్స్ సినిమాకి వెళ్ళి ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయామండి. ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.